అనిపిస్తున్నాయి కదా, అస్సలు కాదు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి, అలాగే ఆయన బ్యాచ్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు, ఇంకా ఇలా చాలామంది మాట్లాడుతున్న వ్యాఖ్యలు. అంటే మనం ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాము, మాజీ సీఎంలుగా పనిచేశారు, ప్రభుత్వాన్ని నడిపించారు, మాజీ మంత్రులుగా పనిచేశారు. మనకు ఒక లా ఆఫ్ the land అనేది ఒకటి ఉంటుంది. అంటే ఏం చేయొచ్చు, ఏం మాట్లాడచ్చు, ఎంతవరకు మాట్లాడచ్చు అనేది కేవలం యాక్షన్స్ రూపంలోనే కాదు, చర్యల రూపంలోనే చేయక్కర్లా, నోటితో మాట్లాడినా కూడా అది థ్రెటనింగ్ లాగా అర్థం వస్తుంది. సో దీని మీద కంప్లైంట్లు చేస్తున్నారు, పోలీసుల దగ్గరికి వెళ్ళారు, కేసులు ఏవో కూడా నమోదవుతున్నాయి. కానీ ఎంతవరకు వీళ్ళల్లో మార్పు వస్తుంది? వాళ్ళు మనం పెట్టిన టైటిల్ ఏంటంటే మీరు ఇంకా మారరా అని. అంటే ఏది పడితే అది మాట్లాడేయచ్చా? చట్టం చూస్తూ ఊరుకుంటుందా? చట్టం చర్యలేవి తీసుకోదా? ఇంకొక కొత్త స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డి అని ఎక్కడో నేను చూసా. అదేంటంటే అదొక గొప్ప రాజకీయ స్ట్రాటజీట. తన అనుయాయులు అనుచరులతోటి తిట్టించి వాళ్ళని రెచ్చగొట్టి తను ప్రొవోకేటింగ్ స్టేట్మెంట్స్ చేయడమే కాకుండా వాళ్ళతో కూడా చేయిస్తే వాళ్ళ మీద కేసులు పడితే, ఇవాళ మనం చూస్తున్నాం కొంతమంది జైళ్ళల్లో ఉన్నారు, కొంతమంది బెయిళ్ళ మీద బయటకు వచ్చారు, కొంతమంది అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు, కొంతమంది ఏమో విచారణకు హాజరు కారు. సో ఈ బ్యాచ్ అంతా కూడా ఎటు పోకుండా తనతోనే, తన పార్టీలోనే ఉంటారు అనేది ఒక స్ట్రాటజీ అని. అదొక మరి అదేం స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ. ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుంది కదా, బహుశా దాని మీద కూడా ఉంది. గతంలో చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ ఇంకా అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల్ని ఎలా పడితే అలా ఎడాపెడా తిట్టించారు. దానికి ఇవాళ ఫలితం అనుభవిస్తున్నారు. ఇంకా చాలామందికి నోటీసులు, జైళ్లు. ఇప్పటికే తెలుగుదేశం పార్టీ, ముఖ్యంగా జనసేన నాయకులు, కార్యకర్తలు కూడా అప్పట్లో మా మీద అరాచకంగా, విధ్వంసకంగా దాడులు చేసి జైళ్ళకి పంపిస్తే ఎందుకు ఇంకా మీరు చర్యలు తీసుకోరు, చూస్తూ కూర్చుంటారేంటని అంటున్నారు. వాళ్ళకి పార్టీలు, ప్రభుత్వాలు, అధికారంలో ఉన్నవాళ్ళు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు అంటే వీళ్ళకి అభివృద్ధి అనేది అసలు ఆలోచనలో ఉంటుందా అన్నదాని గురించి చెప్తున్నాను. ఇది అంటే ఈ నరకడాలు, బట్టలు ఊడిదేయడాలు, తన్నడాలు, ఎక్కడున్నా సముద్రం అవతలున్నా లాక్కొచ్చి జైల్లో పెట్టడాలు, రిటైర్ అయిపోయినా తీసుకొస్తామని బెదిరించడాలు, ఇవి తప్ప ప్రజా సమస్యలు అసెంబ్లీకి ఎలాగూ వెళ్ళరు. 11 మందో ఎంతమందో గెలిపించినా, ప్రజల అధికారం లాగేసినా అసెంబ్లీకి వెళ్ళి ఆ నియోజకవర్గాల సమస్యలు, లేకపోతే ప్రభుత్వంలో పాలసీలో ఏమన్నా సమస్యలో లేకపోతే లోటుపాట్లో ఉంటే వాటి గురించి ప్రస్తావించడము, అభివృద్ధికి సంబంధించి ఏమన్నా సలహాలు సూచనలు ఏమన్నా ఇస్తారా? ఇది అత్యాశ అవ్వచ్చు, కానీ ఒక పార్టీ, రాజకీయ పార్టీ చేయాల్సిన కార్యక్రమం ఇదే కదా. ఇది లేదు, ఆ సోయి లేదు. పైగా ఏది మాట్లాడినా కూడా నడుస్తుంది అనే ఒక విపరీతమైన కాన్ఫిడెన్స్, అది యాక్చువల్లీ నెగిటివ్ కాన్ఫిడెన్స్. అది ఇవాళ నాయకుల్ని దెబ్బతీస్తోంది. మరి అది వాళ్ళు ఎందుకు గ్రహించుకోవట్లేదో నాకు అర్థం కాదు. సరే, ఈ కంప్లైంట్ల మీద ఏం చర్యలు ఉంటాయి, ఏం చేస్తారనేది ఒకటైతే, లావు శ్రీకృష్ణదేవరాయలు కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు ఒక లేఖ రాశారు. అంటే బెయిల్ మీద ఉండి ఇన్ని కేసుల్లో ఆ బెయిల్ నిబంధనలకు విరుద్ధంగా ప్రజలను రెచ్చగొట్టే విధంగా ప్రభుత్వం మీద ప్రభుత్వ కార్యక్రమాల మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నప్పుడు చర్యలు తీసుకోండి, విచారణ చేయించండి అని. మరి దాని మీద హోంమంత్రి అండ్ టీం ఎలా రెస్పాండ్ అవుతారనేది కూడా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది. సో అంటే అధికారంలో ఉన్నప్పుడు ఎలాగూ మాట్లాడరు, ఉద్యోగాల గురించి ఎలాగూ మాట్లాడరు, కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడైనా మిమ్మల్ని ఎన్ని 39% మంది ఓట్లేశారు కదా, మరి వాళ్ళ గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది కదా. అవన్నీ వదిలేసి ఏదో పరామర్శల పేరుకెళ్ళి రాజకీయాలు చేయడాలు, అక్కడ మహిళా ఆఫీసర్లు ఉన్నారన్న కనీసమైన స్పృహ లేకుండా బట్టలు తీసి కొడతామని చెప్పడాలు, వీళ్ళందరూ నేను మీటింగ్ పెట్టారు, అందులో మహిళలు కూడా కూర్చున్నారు, వాళ్ళు కూడా ఏం లేదు, మీరు క్షమాపణ చెప్పండి లేకపోతే మేము కంప్లైంట్ చేస్తాం, చర్యలు తీసుకుంటా ఉంటున్నారు. చర్యలకి కంప్లైంట్లకి ఆగే రకంగా ఉన్నారా వీళ్ళు? సో ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది అసలు వీళ్ళపైన? ఇంకోటి సోషల్ మీడియా ఉన్మాదం ఇంకోవైపు ఉంది. అంటే ఫిజికల్గా పబ్లిక్గా వీళ్ళు బహిరంగంగా మాట్లాడడం, హెచ్చరించడం ఒకటైతే, సోషల్ మీడియాలో ఒక టీం ఇంకా అదే పని మీద ఉంటారు. ఇవాళ ఇప్పుడు అమరావతికి నిధులు వస్తున్నాయి, లేకపోతే కొత్తగా డబ్లింగ్ రైల్వే ప్రాజెక్టులకు ఆమోదాలు తెచ్చుకుంటున్న పరిస్థితి, లేకపోతే ఫండ్స్కి సంబంధించి కొత్తగా ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి, లేకపోతే PP4 లాంటి ప్రోగ్రామ్స్ మీద ఇనిషియేషను, పేదరికం తగ్గించాలనే ఒక ఆలోచన, ఇలా లేకపోతే టెండర్లు పిలవడాలు, వీటి మీద ఎక్కడా చర్చ లేదు. చర్చ ఎందుకు లేదు? ఇదిగో ఇలాంటి అరాచకమైన విధ్వంసమైన కార్యక్రమాలకు దిగుతూ ఉంటే చర్చ అంతా ఇటువైపు వెళ్ళిపోతుంది. అంటే రాష్ట్రంలో అభివృద్ధిపై చర్చ జరగకూడదు, మంచి పేరు రాకూడదు ప్రభుత్వాలకి. ఎప్పుడూ మేము చేసే ఈ దుర్మార్గపు వ్యవహారాలు, ఈ కామెంట్లు, లేకపోతే ఈ హెచ్చరికలు, నరికేస్తాను, చంపేస్తాను అంటే ఇదే గొడ్డళ్ళ వివేక హత్య కేసు దగ్గర నుంచి కూడా దాన్ని ఏదో ముందు హార్ట్ అటాక్ అన్నారు, తర్వాత బండారం బయటపడింది. సరే ఎవరేంటనేది ఇంకా తేలలేదనుకోండి, తేలకుండా దాని మీద మనం ఏం మాట్లాడతాం, కానీ అప్పుడు ప్రభుత్వ పెద్దల మీద నెట్టేయడం, దానికి రాజకీయంగా ఉపయోగించుకోవడం, ఈ స్ట్రాటజీలన్నీ ప్రజలు గమనిస్తున్నారు. సో చూద్దాం, ఒక బ్రేక్ తర్వాత దీని మీద చర్చకు వెళ్దాం, ఆయా నాయకులు ఏం చెప్తారు దీని మీద. ఇదిలాగే కొనసాగితే.